అన్న, సొమ్మొకరిది సోకొకరిది అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్నాడు. మిస్ వరల్డ్ వాళ్ళకు తీసుకొచ్చి చూపెట్టేది అంతా మేము కట్టిన, అంటే మా ప్రభుత్వ హయాంలో కట్టిన కట్టడాలే. ఇటు ఇక్కడ సచివాలయం కానివ్వండి, అంటే ఇటు ఇతర కట్టడాలకు సంబంధించి మేము కట్టిన ప్రాజెక్టులు, అంటే మేము కట్టినవి చూపెట్టుకుంటా వాళ్ళకు చూపిస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏమంటారు దేనిపైన?
ముందుగా కేటీఆర్కు అధికారం కోల్పోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఇవాళ కేటీఆర్ ఇంట్లో సొమ్ము నుంచి తెచ్చి కట్టిండా అండి? కేసీఆర్ ఇంట్లో నుంచి కట్టిండా? ఇవాళ దయచేసి మాట్లాడే ముందు పదేళ్లుగా మంత్రి చేసిన వ్యక్తి కనీసం అవగాహనతోటి మాట్లాడ. తెలంగాణ ప్రజల కష్టార్జితమైన సొమ్ముతోటి ఇవాళ ప్రభుత్వ భవనాలు కడతారు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కడతారు, అది ప్రజల సొమ్ము. ఇవాళ మీరు కట్టడం అంటే ఇప్పుడు మిగతా వాళ్ళు కట్టినాయి, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టినాయని మరి అవి దాని గురించి ఏం మాట్లాడతారు అంటే మీరు కట్టినాయని మేము కొత్తగా కట్టాలి మళ్ళీ కూల్చేసి, ఇది కాదు కదా. దయచేసి ప్రభుత్వ భవనాలు చూపించరు, దాంట్లో తప్పే ఉంది. అది ఇది తెలంగాణ ప్రజల సొమ్ము కదా, ప్రజల సొమ్ముతోటి కట్టిన దానికి మేము కట్టినాం మేము కట్టినాం, మరి కాంగ్రెస్ కట్టినాయని మరి మరి ఆనాడు స్వాతంత్రం వచ్చిన నుంచి దాదాపు యాభై సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని వెళ్ళినటువంటి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఈ దేశాన్ని కానీ మరి కాంగ్రెస్ కట్టినాయని మరి మీ అన్ని మేమే చేయాలని అట్లా కాదు కదా. దయచేసి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఇవాళ ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ మిస్ వరల్డ్ ఇక్కడ జరుగుతుంది. మొన్నటిదాకానేమో మిస్ వరల్డ్ మీద దాన్ని దాన్ని క్రిటిసైజ్ చేసిర్రు, మిస్ వరల్డ్ ఇట్లా అట్లా అని. ఇప్పుడేమో మళ్ళీ మేము కట్టినవి, మీరు కట్టినవి ఏందండి? ప్రజల సొమ్ముతో కట్టిరు, ప్రభుత్వం కట్టింది, ఎవరు కట్టినా కూడా ప్రజల సొమ్మే కదా. దాన్ని తెలంగాణ సంస్కృతిని చూపిస్తే దాంట్లో తప్పే ఉందండి. అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ మాట్లాడుతుండ్రు.